దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులలో యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ యొక్క మరొక పాఠానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధ నామానికి వందనాలయ. మరొకసారి నీ సన్నిధికి మేము చేరుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని మేము ధ్యానించుండగా మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపించి, మీ పరిశుద్ధాత్మతో నింపి, మీ ఆత్మ ద్వారా మమ్మల్ని బలపరిచి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆదికాండము 6వ అధ్యాయము. నరులు భూమి మీద విస్తరింపును ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టిరి. రెండవ వచనం, దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారందరూ తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకుంటారు. ఇది మనం గమనించాల్సిన ఒక అంశం ఏంటంటే, చాలా అనుమానాలు వస్తాయి, చాలా ప్రశ్నలు వస్తాయి మనకి ఇక్కడ. ఎందుకంటే ఎవరు నరు కుమారులు, ఎవరు దేవుని కుమారులు? నరుల కుమారులు అంటే ఆదాము అవ్వ యొక్క సంతానము. సో దేవుని కుమారులు ఎవరని వాళ్ళు ఎక్కడైనా ఏదైనా మళ్ళీ దేవుడు ఏమైనా కొత్త సృష్టిని చేశాడా, లేకపోతే ఎవరినైనా దేవదూతలను ఏమైనా లోకానికి పంపించాడా ఏంటి, ఇలాంటి ఆలోచనలు మనకు తలెత్తుతూ ఉంటాయి. అయితే దేవుని కుమారులు ఎవరు, నరుల కుమారులు ఎవరు? దేవుడు మళ్ళీ సృష్టి ఏం చేయలేదు, దేవుడు మళ్ళీ ఏదో చేయలేదు. కానీ దేవుని ఆ మాట అయితే ఒకటి మనం గమనించాం. ఏంటి, 2వ అధ్యాయంలో ఆదామవ్వలతో అంటాడు దేవుడు, మీరు నిండించి విస్తరించి భూమిని లోపరుచుకోండి, వాళ్ళ ద్వారానే ఈ భూమిలో మనుషులందరూ కలగాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక, అది ఆయన సృష్టి. అందులో ఇద్దరు కుమారులు వారి యొక్క స్వభావాలు వేరుగు, వారి యొక్క విధి విధానాలు వేరు, వారి పనులు వేరుగా మనము గమనించాం. అయితే కయీను మరి సేద్యపరిచేవాడు, అతని కానుక తీసుకొచ్చాడు, ప్రత్యేకమైనది. అదేవిధంగా హేబేలు, వారిద్దరి కానుకల్లో హేబేలు కానుక దేవుడు ఆశీర్వదించి అంగీకరించాడు. వారి మధ్య గొడవ జరిగింది, ఇదంతా మనం చూస్తాం కదా. సో దేవుడు తను ప్రేమించేవాళ్ళు, తను గౌరవించే వాళ్ళని, తన యందు భయభక్తులు కలిగిన వారిని నా పిల్లలు అంటాడు బైబిల్ గ్రంథంలో. మనం ముందు ఈ విషయాలు గమనిద్దాం. అయితే దేవుని కుమారుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఆయన కుమారుడు హేబేలు, ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆయన లేడు. అయినప్పటికీ దేవుడు వారితో విడిచిపెట్టిపోలేదు, ఆదాము వాళ్ళని విడిచిపెట్టలేదు. కానీ వారికి మళ్ళీ ఒక కుమారుని ఇచ్చాడు. 4వ అధ్యాయంలో షేతు అనేటువంటి ఈయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అతని యొక్క కాలంలో ప్రార్థన ప్రారంభించబడింది. మనము ఈ వచనాల 5వ అధ్యాయంలో గమనించాం. అయితే ఇంతకుముందు చేసినటువంటి 4వ అధ్యాయం వరకు, 4వ అధ్యాయం వరకు కూడా ఆదామవ్వలు ఉన్నారు, కయీను ఉన్నాడు, వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, కానీ ప్రార్థన లేదు.
ఎప్పుడైతే షేతు పుట్టాడో, షేతు తన యొక్క జీవితంలో దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అంటే దేవునితో ఒక బంధాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ కుమారుడే దేవుని కుమారుడుగా పిలువబడతాడు. ఆ కుమారుడే దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి ఆ కుమారుడికి దేవునికి కుమారులు అని పిలువబడి వారి యొక్క పిల్లలు కుమారులు నరుని యొక్క కుమార్తెలు వివాహం చేసుకున్నారు. అది ఎట్లా చేసుకున్నారంట? వారికి మనస్సుకు వచ్చినటువంటి వారు కదా. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి షేతు వంశంలో నుంచి వచ్చినటువంటి వారు కూడా దేవుని కుమారులు అనిపించుకున్నటువంటి వారు కూడా వారు ఏమయ్యారంటే వారి మనస్సుకు వచ్చినటువంటి వారు ఆలోచనలు ఎవరైతే నచ్చినారో వాళ్ళని చేసుకోవటమే, ఇంకా ముందు వెనక ఏం లేదు కదా. మనమేం పెళ్లి చేయాలంటే, వివాహం చేయాలంటే ఎన్నో సంబంధాలు వెతుకుతాం, ఎన్నో సంబంధాలు మంచి చెడులు చూస్తాం, తల్లిదండ్రులుగా ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ అక్కడ ఏమి లేవు అన్నమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఆలోచన చేసి ప్రార్థన పెళ్లి చేసుకుంటూ పోవటమే, ప్రార్థనలే, మరి ఇంకా ఏం లే. దేవుడు మాట్లాడిందిలే, దేవుడు వారితో కలిసింది లేదు, ఏం లేదనమాట. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే వారికి ఇష్టం వచ్చినట్టు పెళ్ళి వివాహం చేసుకున్నారు, ఇష్టం వచ్చిన మనుషుల మధ్య స్త్రీలను వివాహం చేసుకున్నారు కాబట్టి దేవునికి వారు దూరం అయిపోయారు. అందుకే వాళ్ళు దేవుడు ఏమంటున్నాడంటే 3వ విషయంలో, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమత్తులై ఉన్నారు. ఏమంటే వారి యొక్క అక్రమం అంటే క్రమం లేదనమాట. క్రమం లేని ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే దేవుడు క్రమమైనటువంటి వాడు. ఆయన ప్రతి పని క్రమం కలిగినటువంటి వాడు, ప్రతి పని కూడా ప్రతి ఆలోచనలో క్రమం కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన అందరి ఆలోచనలు అందరిలో కూడా గొప్ప గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు ఆయన. ఏదో మనుషులు ఏదో పుట్టించేసి ఏదో అది కాదు కదా. దేవుని యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి మనిషి కూడా ఒక కారణ జన్మడుగా ఉన్నాడు అనేది దేవుని యొక్క ప్రణాళిక. మనుషులైతే అక్రమైనటువంటి వాళ్ళుగా ఉన్నారంటుంది వాక్యం. కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వివాహం చేసుకుంటున్నారు, దేవునికి దూరం అయిపోయినారు. అందుకే 4వ వచనంలో అంటాడు ఆయన, భూమి మీద తరువాత ఎవరున్నారంట? నెఫీలులు అనేవారు ఉన్నారు. ఎవరు ఈ నెఫీలులు? ఎక్కడి నుంచి వచ్చారంటే దేవుని కుమారులు నరకుమార్తెలు వివాహం చేసుకున్న తర్వాత వారు కలిగినటువంటి వారు నెఫీలులు. వాళ్ళు బలమైనటువంటి యోధులు అనమాట, బలమైనటువంటి వీరులుగా పిలువబడ్డారు. వారు ఎలాంటి వారంటే మంచి దృఢమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు. అందుకే వారికి నెఫీలులు అని పిలువబడ్డారనమాట. బలమైనటువంటి బలశాలులు.
దేవుడు వారిని అలాగా దీవిస్తూ వస్తున్నాడు. వారు కుమార్తెలను ఇచ్చాడు, కుమారులను ఇచ్చాడు కదా. కీర్తనకారుడు ఒక మాట అంటున్నాడు 127వ అధ్యాయం 3వ వచనంలో, కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం అని కదా. వారిని ఏమి దూరం అయిపోలేదు, వారిని ఆశీర్వదించాడు. అప్పటికీ వారిని అలాగే వారిని బలపరుస్తూ విస్తరింపజేస్తూ వస్తున్నాడు అనమాట. అయినా దేవుడు అంత దగ్గరగా వాళ్ళని చేస్తూ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి దూరం అయిపోతా వస్తున్నారు, ప్రతి విషయంలోనూ దూరం అయిపోతా వస్తున్నారు. అదే విషయమే 5వ అధ్యాయంలో అంటాడు, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయమంతయు తలంపులంతయు ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడదని యెహోవా చూసి. సరే, ఆయన ఏమనుకున్నాడంట, నరుల యొక్క ఆలోచన, నరులు వాళ్ళు చేసే ప్రతి పని ఎప్పుడు చెడ్డదే, ఎంత చెడ్డదైనా కానీ దేవుడు మాత్రం వాళ్ళని విడిచిపెట్టలేదంట కదా. అందుకే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 45వ వచనంలో అంటుంది, అందుకే దేవుడు మంచివారి మీదను చెడ్డవారి తన వర్షమును కురిపించుతున్నాడు, చెడ్డవారి మీదను మంచివారి మీదను ఆయన సూర్యుని ఉదయింప చేస్తున్నాడు అనేది. దేవుడు పక్షపాతి కాడు, ఆయన ప్రేమామయుడు, అందరి మీద సమానమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయనను ఆరాధించేవారు కాదని, ఆయన దేవుడిగా స్వీకరించకపోయినా, ఆయనను అంగీకరించకపోయినా ఏమాత్రం కూడా పక్షపాతం లేదనమాట. కానీ ఒకటే బాధ ఏంటంటే ఆయనకు మనుషులు పాపం చేస్తూ ఆయనకు దూరం అయిపోతున్నారు అనేది ఒకటే ఆయనకు బాధ కలిగే. అందుకే ఆయన అంటున్నాడు 5వ వచనంలో, నరులు చెడుతనం భూమి మీద విస్తరిస్తోంది. ఆయన పాపం పెరిగిపోతున్నా కూడా ఆయన మాత్రం మనుషుల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 34వ వచనంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు పక్షపాతి కాడు. ఎందుకంటే ఆయన అలా పక్షపాతం కలిగి ఉన్నట్లయితే ఇంకా మనిషికి దేవునికి ఏం పెద్ద వ్యత్యాసం ఉండదు కదా. ఆయన ఎప్పుడు కూడా, అందుకే రెండవ దినవృత్తాంతంలో 19వ అధ్యాయం 7వ వచనంలో, మన దేవుడైన యెహోవా యందు దౌష్యము లేదు, ఆయన పక్షపాతి కాడు. దౌష్యం లేదు, తప్పు లేదు ఆయనలో, ఆయనలో ఏమాత్రం కూడా పాపం లేదు, ఆయనలో ఏమాత్రం కూడా స్వార్థం లేదు, ఆయనలో ఏమాత్రం కూడా ఆయనకు ఒకటే ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఎప్పుడు మనుషులను అంతగా ప్రేమించాడు. కానీ అందుకే బాధపడుతున్నాడు, ఆ నరులు, ఆ మనుషులు చెడిపోయారు అనేది బాధపడుతున్నాడు అనమాట. పాపం వారిలో విస్తరించింది, అందుకని వాళ్ళ ఊహంతా పాపమే, వారు ఊహంతా అక్రమము ఉన్నారు వాళ్ళు.
ఆ సామెతల గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనంలో మనం గమనిస్తాం, నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును కదా. మనం ఆయన దాచిపెట్టి మనం ఏం చేయలేం, మనుషులం కదా. మనుషులం కాబట్టి ఆయనకు దూరంగా మనం ఉండలేము, ఆయనకు దాచిపెట్టి మనం ఏం చేయలేము. కాబట్టి ఆయన ఒక మాట అంటున్నాడు, అయినను వారి దినములు 120 సంవత్సరం, 3వ అధ్యాయం 3వ వచనం. ఆయనను వారి సంవత్సరాలు ఏం చేస్తున్నాడంట? 120 సంవత్సరాలు. ఎందుకు కుదించాడు? పాత ఆదికాండం 4వ అధ్యాయం 5వ అధ్యాయం వరకు మనం గమనిస్తే 5వ అధ్యాయం అంతా కూడా వంశావళులు కనిపిస్తారు కదా. ఆదాం యొక్క వంశావళి. ఆదాం ఎన్ని సంవత్సరాలు బతికాడు? 930 సంవత్సరాలు బతికాడు. ఆదాం కొడుకు కుమారుడు షేతు కదా. షేతు ప్రార్థనాపరుడు, 912 సంవత్సరాలు బతికాడు అనమాట. షేతు కుమారుడు ఎనోషు ఎన్ని సంవత్సరాలు? 905 సంవత్సరాలు. అదేవిధంగా కేనాను 910 సంవత్సరాలు, మహాలేలు 895 సంవత్సరాలు, ఏదేరు 962 సంవత్సరాలు, హానోకు 365 సంవత్సరాలు. హానోకు 365 సంవత్సరాలు బ్రతికి ఎలా బ్రతికాడంటే ఆయన దేవునితో నడిచాడు. ఆయన దేవునితో కూడా నడిచాడు. దేవునితో నడవడం అంటే ఎంత ఆషామాషి కాదు కదా మనం అనుకున్నంత మాత్రం. నడవటం అంటే, దేవునితో నడవటం అంటే పాపం చేయకుండా నడవటం, పాపం లేకుండా నడవటం. ఎందుకంటే ఆయన నేను పరిశుద్ధుడిని కనుక మీరు కూడా పరిశుద్ధుడై ఉండుడి అంటాడు కదా. పరిశుద్ధుడై ఆదామవ్వలతో స్నేహం చేశాడు. ఆయన స్నేహం చేసి నడిచేవాడు కదా ఆదామవ్వలతో తోటలో. ఎట్లాగా పరిశుద్ధ, అప్పుడు ఆదామవ్వలు కూడా పరిశుద్ధులుగా ఉన్నారు కాబట్టి ఆయనతో కూడా నడిచారు. అది పరిశుద్ధత కలిగి ఉండి జీవించడమే ఆయనతో నడవటం అంటే. అందులో కుటుంబం ఉంది ఆయనకు, భార్య పిల్లలు ఉన్నారు. 360 సంవత్సరాల కుమారులను కుమార్తెలను కన్నాడు. కానీ ఏం లేదు, పాపం లేదు. పాపం లేకోకుండా జీవించాడు లోకంలో. అందుకే ఎత్తబడ్డాడు. అందుకే ఎత్తబడ్డాడు కాబట్టి ప్రకటన గ్రంథంలో ఒక మాట అంటుంది, అదే హానోకు మళ్ళీ ఇద్దరు సాక్షుల్లో ఒకరుగా ఈ లోకానికి వస్తాడని చెప్పేసి. ఎందుకంటే మనిషికి ఖచ్చితంగా మరణం ఉంది. ఈ శరీరము మట్టిలో నుంచి తీయబడింది కనుక మళ్ళీ మన్నైపోతుంది. అంటే ఈయనకు ఇక్కడికి వచ్చి హతసాక్షి కావాలనేది ఒక నియమం. ఆ తర్వాత మళ్ళీ ఎత్తబడతాడు. సో ఏదేమైనప్పటికీ 365 రోజులు దేవునితో నడిచాడు, ఎత్తబడ్డాడు. మెతూషెల 969 సంవత్సరాలు, అనేకమైనటువంటి సంవత్సరాలు బతికినవాడు, అంటే ఎక్కువ సంవత్సరాలు.
బైబిల్ గ్రంథంలో ఎక్కువ సంవత్సరాలు బతికిన వ్యక్తి 969 సంవత్సరాలు. లెమేకు 777 అనమాట, 777 సంవత్సరాలు ఆయన బతికాడు. ఇలా మనం గమనిస్తూ పోతే అందరూ వందల సంవత్సరాలు బతికారు. కానీ మన జీవితం ఏంటి? ఈరోజు మనకు ఎంత ఆయుష్ అంటే కనీసము దాదాపుగా 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కదా. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, 103వ అధ్యాయం 15వ వచనం, నరుని ఆయుష్ గడ్డి పువ్వు లాంటివి. అది ఎప్పుడు ఉదయం వికసించి సాయంకాలానికి అది వాడిపోతుంది. అంత అలాంటిదంట నరుని యొక్క ఆయుష్. నరుని ఆయుష్ ఎలాంటిదంటే ఉదయం వికసించి సాయంకాలానికి అంటే ఎప్పుడు వాడిపోతుందో తెలియదు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. నరుని ఆయుష్ అలాంటిది అనమాట. ఎందుకంటే కీర్తనకారుడు ఇంకో మాట రాస్తారు 90 అధ్యాయం 10వ వచనంలో, మా ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక బలమైన 80 సంవత్సరాలు. ఒకవేళ మనం మంచి ఆరోగ్యంతో ఉంటే, మనం మంచి ఆహారం తిని ఏ పాపం చేయకోకుండా, ఏ విధమైనటువంటి అలవాట్లు లేకోకుండా, అంటే తాగుడు, సిగరెట్టు, మరి వ్యభిచారం, ఇలాంటి దేవునికి అసహ్యమైనటువంటిది ఏది కూడా చేయకుండా ఉంటే మనకు దాదాపుగా 80 సంవత్సరాలు బతకవచ్చు. అలా పై కూడా ఇంకొన్ని రోజులు ఎక్కువ బతికే అవకాశాలు ఉంటాయి. కానీ ఏమైనప్పటికీ 120 సంవత్సరాల కంటే ఎక్కువ మనిషి బ్రతకలేకపోవచ్చునేమో. అది దేవుడు ఆయుష్ను తగ్గించేశాడు. ఈ మనుషులు ఈ లోకంలో ఎక్కువ బ్రతికున్నా చేసేది ఏముంది? పాపమే. పాపంలో పడిపోయి పాపంలో నలిగిపోతూ ఉంటారు. కాబట్టి అది దేవునికి ఇష్టం లేదు. కాబట్టి మనిషి యొక్క ఆయుష్ను ఇంకా తగ్గించినాడు. ఇప్పుడు అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్తే 35 సంవత్సరాలకే ఎలాంటి వారు కనిపిస్తారంటే బీపీలు, షుగర్లు, 30 యవ్వన బిడ్డలు, యవ్వనస్తులుగా ఉన్నటువంటి వారే వారి యొక్క ఆయుష్ అంతా పోగొట్టుకుంటున్నారు, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. ఆరోగ్యం గురించి ఎవరిని అడగాలి? ఎవరిని అడిగితే చెప్పగలరు ఆరోగ్యం గురించి అంటే? వ్యాధిగ్రస్తుల గురించి, వ్యాధిగ్రస్తుల దగ్గర పోయి అడిగితే ఆరోగ్యం ఎలాంటిదంటే వాళ్ళు చెప్తారు ఎంత విలువైనదో ఆరోగ్యం. ఈరోజు మనము ఆరోగ్యాన్ని, చాలామంది ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే దేవునికి దూరంగా, పాపానికి దగ్గరగా ఉండటమే. మళ్ళీ ఆరో అధ్యాయంలో 4వ వచనంలో చూస్తే ఇక్కడ మనము నెఫీలులు మనకు కనిపిస్తారు. ఎవరి నెఫీలులు కదా? వీళ్ళు ఎవరో కాదు, దేవుని కుమారులు నరుని కుమార్తెలు వివాహం చేసుకుంటే కలిగినటువంటి వారే నెఫీలులు. నెఫీలుల గురించి మనము 13వ అధ్యాయము సంఖ్యాకాండము 33వ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ వేగులు వారిని పంపిస్తాడు. వేగులు వారు ఏం చేస్తారంట, పోయి చూసుకొని వస్తారు. అక్కడ మహానుభావులు, అజానుభావులు కదా, అనాకీయుల వంశీయులు ఉన్నారయ్యా, వారు నెఫీలులు, వారి యొక్క బలము, వారి ఎత్తు, వారికి మనం గువ్వల వలె కనిపిస్తాం, పిచ్చుకల వలె కనిపిస్తాము, మరి మనల్ని ఓడించేస్తారు ఈజీగా, సునాయాసంగా, అక్కడ పోవద్దు అంటారు కదా. నెఫీలులు బలాఢ్యులు అన్నమాట, బలమైనటువంటి వీరులు, యుద్ధ వీరులు అంటాడు. మనం మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే ఫిలిష్తీయులు దండులో ఉన్నటువంటి వ్యక్తి గొలియాతు. గొలియాతు ఎలాంటి వాడు అంటే శూరుడు, పెద్ద శూరుడు, ఆయన యుద్ధ వీరుడు అనమాట. అందుకే వాళ్ళు భయపడుతుంటారు, ఎవరు పోలేకపోతారు. సౌలు రాజు యొక్క సైన్యము అక్కడికి పోలేక, అతనితో యుద్ధం చేయలేక భయపడుతూ ఉంటారు కదా. అలాంటి ఒక బలమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు అన్నమాట. వీళ్ళు ఎలా వచ్చారు భూమి మీదకంటే, దేవుని కుమారులు నరుల కుమార్తెలు వివాహం చేసుకున్నప్పుడు వారు కలిగినటువంటి వారే ఈ యొక్క నెఫీలులు. వారు భూమి మీద ఉన్నారని చెప్పేసి ఇప్పుడైతే లేరు మనకి. ఇలాంటి బలాఢ్యులు, ఎలాంటి బలాఢ్యులు అంటే మనం గమనిస్తాం అక్కడ గొలియాతు ఎలాంటి 6 మూరల జానుడు కలిగిన ఎత్తైనటువంటి మనిషి అంట ఆయన. ఎట్లా 6 మూరల జానుడు, అతని ఈటె కర్ర కొన, ఈటు పడతారు కదా, ఈటె ఇసిరి ఇట్లా మనిషిని శత్రువుని చంపడానికి వస్తారు. అలాంటి ఈటె దాని కొన ఎంతంట 600 తులాలు, 600 తులము, ఒక తులము 10 గ్రాములు అంటే 600 తులాలు అంటే దాదాపుగా 6 కిలోలు. 6 కిలోల బరువు అది కొనలో ఉంటే ఇంకా కట్టే ఎంత బరువు ఉంటుంది వాటి, అది దాదాపుగా అంత బలమైనటువంటి వాళ్ళు దాన్ని ఉపయోగిస్తారు. అతని ఎత్తు 6 మూరలు అంటే దాదాపుగా 12 అడుగులు పైనే. ఏదైనప్పటికీ భూమి మీద నరులు విస్తరించినట్లుగా వారు దేవుని ఆశీర్వదించాడు, వారిని బలపరిచాడు అనమాట. అందుకే వారి ఊహ అంతా కూడా చెడ్డది. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 20, ఒకడు తన ఊహను బట్టి ఏం కాదంట, తన ఊహ అంటే అంతా ఊహించుకుంటూ ఉంటాడనమాట. దేవుని యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క ఆలోచన, దేవుని యొక్క ఇదంతా కూడా ఊహ అనుకుంటా ఉంటాడు. ఇది కానీ ఊహను బట్టి కలిగినది కాదు దేవుని ప్రవచనం అంటుంది వాక్యం. మనం ఏదో మన ఆలోచనలతో, మన ఆలోచన లాంటివి కాదు దేవుని ఆలోచన, ఆయన ఊహ లాంటిది కాదు. మనుషులు మాత్రం తన ఊహ తప్పులు ఉంటాయి, తన ఊహలో పాపం ఉంటుంది. ఎందుకంటే ద్వితీయోపదేశం ఖండము 15వ అధ్యాయం 9వ వచనం ఒక మాట అంటుంది, చెడ్డ తలంపులు నీ మనస్సు పుట్టక ఉండున్నట్లు జాగ్రత్త పడు అంటుంది. అంటే జాగ్రత్త పడాల మనం. మన మనసు అంతా ఏమొస్తాయంట? చెడ్డ తలంపులే, చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు. అందుకే అవి రాకోకుండా మనం నీ మనసును జాగ్రత్తగా కాపాడుకో. ఇంకో మాట, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపులతో ఉంటారు? మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం మాట అంటుంది. ఎన్నాళ్ళ మట్టుకు, ఎప్పుడూనా అంటే మీ జీవితం అంతా ఇలాగే బ్రతికేస్తారా అన్నట్లుగా ఆ యొక్క మాటలో ఉన్నటువంటి విషయం. మనము మనిషి యొక్క పరిస్థితి అలాంటిదే. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, హాని చేయవలెనని తలంపు వారికి నిత్యము పుట్టుచున్నదంట. ఏమంట? 56వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాట అంటారు. హాని చేయవలని ఎప్పుడు కూడా హాని. ఎలాంటి హాని? మనకు మంచి చేస్తే మనం మంచిగా ఉంటాం, చెడు చేస్తే ఇంకా చెడు ఆలోచనలే. లోపల ఉండేది ఒకటి, బయట మాట్లాడేది మరొకటి. లోపలేమో అసూయ, కుట్ర, ద్వేషము ఇవి ఉంటాయి. కానీ బయటకు మాత్రము చాలా ప్రేమతో మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. అందుకే నువ్వెప్పుడూ నీ తలంపంతా కూడా హానికరమైనది, రెండు తలంపులతో ఉంటావు. 6వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు దేవుడు భూమి మీద నరులను చేసినందుకు సంతాపపడుతున్నాడట, బాధపడుతున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంట? బాధపడిపోతున్నాడు. కారణం ఏంటి? నరులను చేసినందుకు ఆయన సంతాపపడుతున్నాడు. నా ప్రియమైనటువంటి వార్లరా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. మనల్ని చేసి ఆయన సంతోషపడుతున్నాడా? మనల్ని చేసి ఆయన సంతాపడుతున్నాడా? వారి పాపక్రియలు, మనుషుల యొక్క పాపక్రియలు. నీలో పాపం ఉందా? నీలో ఏముంది? దేవుని భయం ఉందా? దేవునికి భయపడుతున్నావా? లేక ఆ యొక్క దేవుని కుమారులు నరుల కుమారుల వలె, ఆనాటి మనుషుల వలె జలప్రలయానికి ముందు ఏ విధంగా మనుషులు బ్రతికారో, వారి శాపం ఎలాగుందో అలాగే ఈరోజు నువ్వు బతుకుతున్నావా? మనుషులు బతికేస్తున్నారు, అదే అంటున్నారు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం అంటున్నమాట. అదే, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అవును, ఆ రోజు మనుషులు ఎలా బ్రతికారు, ఈరోజు మనుషులు కూడా అలాగే బ్రతుకుతూ ఉన్నారనమాట. పాపం పెరిగిపోతుంది, పాపం విస్తారంగా పెరిగిపోతుంది. అందుకే బాధపడుతున్నాడు దేవుడు. నీ పట్ల నీ పట్ల దేవుడు సంతోషపడుతున్నాడా? ఏం చేస్తున్నాడు? సంతోషపడుతున్నాడా, బాధపడుతున్నాడా? ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 20వ వచనంలో ఒక మాట అంటుంది, పాపం చేయుటకు మేలు చేయువాడు ఒక్కడు లేడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు, భూమి మీద లేదంటుంది. ఏమంటే పాపం చేయక మేలు చేయువాడు ఒక్కడు కూడా లేడు. ఎందుకు? భూమి మీద మనుషులందరూ కూడా పాపం చేస్తున్నారు అనేది దాని యొక్క అర్థం. అందుకే 7వ అధ్యాయంలో అంటున్నాడు ఆయన, 7వ వచనంలో అంటున్నాడు, యెహోవా నేను సృజించిన నరులను తుడిచివేస్తాను. ఏం చేస్తానంట? మనుషుల పట్ల పక్షులకు, జంతువులకు, పురుగులకు, సమస్త ప్రాణకోటికి హానికరమైనటువంటి పరిస్థితి ఎదురైంది. కారణం ఏంటంటే మానవుడు చేసినటువంటి పాపమే, మానవుడు చేస్తున్నటువంటి పాపమే. దినదినము పాపం చేస్తున్నాడు, బ్రతికేస్తున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, పాపం చేస్తున్నటువంటి నీకు శిక్ష తప్పవు. పాపం వలన వచ్చు జీతం మరణము, పాపము గర్భము ధరించి మరణము కనును. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడు, ఈరోజు నువ్వు నేను దేవునితో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నువ్వు ఎలాగున్నావు? ఏ జీవితం నువ్వు జీవిస్తున్నావు? పాప సంబంధమైనటువంటి వ్యక్తిగా జీవిస్తున్నావా? ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుని యొక్క శిక్ష మన మీదకి రాబోతుందేమో. దేవుడు ఎప్పుడు మన మీద శాంతంతో ఉన్నాడు. ఇప్పటి వరకు శాంతంతోనే మనం బ్రతికిస్తున్నాడు, శాంతంతోనే మనల్ని పోషిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఒకవేళ దేవుని యొక్క ఉగ్రత మనకు గురవుతామేమో, ఉగ్రత మన మీదకి వస్తుందేమో. అందుకే దేవుని సన్నిధిలో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్నటువంటి నీవు దేవునికి భయపడి దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నన్ను క్షమించి, నాలో పాపం ఉంటే తీసివే ప్రభా, శుద్ధినిగా మార్చుకోమని దేవుని సన్నిధిలో మోకరించు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడే మంచి అవకాశం దేవుడు నీకు ఇస్తున్నాడు. దేవునితో గడపటానికి ముందుకు వచ్చినట్లయితే తప్పనిసరిగా దేవుడు నిన్ను క్షమిస్తాడు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రియమైనటువంటి వాళ్ళారా, మీరు విన్నటువంటి ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే మరొకరికి షేర్ చేయండి, మరొకరికి పంపించండి, కామెంట్ చేయండి, ముందుగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇంకొకరికి ఈ వాక్యం అందింపబడుతుంది. మీరు లైక్ చేయకపోతే మీ దగ్గర ఆగిపోతుంది. అలాగే ఉండకూడదు. వాక్యం అనేకులకు చేర్చబడాలి, వాక్యం అనేకులు వినాలి, దేవుని దీవెనలు పొందుకోవాలి. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును.